అపర శబరిమలగా వెలుగొందుతున్న వేములవాడ పట్టణంలోని శ్రీ అయ్యప్ప స్వామివారి ఆలయంలో డిసెంబర్ 10 గురువారం రోజున ఆరట్టు మహోత్సవ పడిపూజ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా జరపనున్నట్లు ఆలయ వ్యవస్థాపక అధ్యక్షులు కొండ దేవయ్య తెలిపారు. ఆరట్టు మహోత్సవంలో భాగంగా వేములవాడ ప్రధాన వీధుల గుండా నిర్వహించే ఊరేగింపు కార్యక్రమానికి పెద్ద ఎత్తున అయ్యప్ప స్వామి భక్తులతో పాటు స్వాములు తరలిరావాలని కొండ దేవయ్య పిలుపునిచ్చారు. వేములవాడ పట్టణంలోని అయ్యప్ప స్వామి వారి ఆలయంలో ఆరట్టు మహోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించనున్నట్లు ఆలయ అధ్యక్షులు కొండ దేవయ్య తెలిపారు. డిసెంబర్ 10 గురువారం రోజున వేములవాడ పురవీధుల గుండా స్వామివారి ఊరేగింపు జరుగుతుందని భక్తులు మహోత్సవ కార్యక్రమంలో భారీగా తరలివచ్చి పాల్గొనాలని కోరారు. ఉదయం స్వామివారికి అభిషేకం, గజగౌరి పూజ, అనంతరం శ్రీ రాజరాజేశ్వర స్వామివారి ధర్మగుండంలో చక్రస్నానాలతో పాటు సాయంత్రం అయ్యప్ప స్వామివారి ఆలయంలో జరిగే పడిపూజ కార్యక్రమాలకు పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చి శబరీశుని కృపకు పాత్రులు కావాలని తెలిపారు.
గురువారము ఉదయము 6 గంటల నుండి ప్రారంభం కానున్నాయి. రాజన్న సిరిసిల్ల జిల్లా అయ్యప్ప స్వామి భక్తులు, మహిళా సోదరిమణులు, ప్రజాప్రతినిధులు, వేములవాడ పట్టణ ప్రజలు, ప్రజాప్రతినిధులు, మహిళా సోదరిమణులు, అయ్యప్ప స్వామి భక్తులందరూ కూడా రేపు జరిగే కార్యక్రమాల్లో పాల్గొనాలని ఉదయము 6 గంటలకు స్వామివారికి మహారుద్రాభిషేకము చేయడం జరుగును. మరి 8 గంటలకు గజ గౌరీ లక్ష్మీరథము గత 15-20 సంవత్సరాల నుంచి కూడా మనము ఈ గజ గౌరీ లక్ష్మీరథము ఆరట్టు మహోత్సవం రోజున చేయడం జరుగుతుంది. దానికి విశిష్టత ఏదైతే మహాభారతంలో అప్పుడు కుంతీదేవి ఆ ఇంద్రలోకం నుండి ఐరావతం తీసుకొచ్చి ఆ గజ గౌరవతం చేసిన పూజను మనం ఇక్కడ వేములవాడ పట్టణంలో మన గురుస్వాములు అప్పుడు ఉమాకాంత్ గురుస్వామి, లక్షరాజం గురుస్వామి, గోపనాథ్ శంకరయ్య గారు, మరి అప్పల భీమన్న గారు, వాళ్ళు వేద పండితులు అప్పుడు ఈ కార్యక్రమం చేస్తే మనకు వేములవాడ పట్టణము ప్రజలు అందరూ అభివృద్ధి చెందుతారు, సుఖ సంతోషాలతో ఉంటారు, ఆ అమ్మవారి ఆశీర్వాదం దొరుకుతుంది అని ఆ రోజు చెప్పడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఈ గజ గౌరీ లక్ష్మీ వ్రతంను మనము ఆరట్టు మహోత్సవం రోజున మనం పూజ చేసుకోవడం జరుగుతుంది. దానిలో ప్రతి సంవత్సరం కూడా మహిళా సోదరుమణులు సుమారు ఒక 100-150 మంది మహిళలు పాల్గొని అమ్మవారి పూజ చేసుకోవడం జరుగుతుంది. వారి అమ్మవారి ఆశీర్వాదం తీసుకోవడం జరుగుతుంది. మరి ఇంకా 10 గంటలకు స్వామివారు అయ్యప్ప స్వామివారు అశ్వరథంపై మనకు ఊరేగింపుగా వేములవాడ పుర వీధుల గుండా రావడం జరుగుతుంది వేములవాడ పట్టణంలోకి. మరి ప్రతి సంవత్సరం కూడా ప్రతి ఒక్క ఇంట మంచిగా వాకిట్లో వాళ్ళు ముగ్గులు వేసి స్వామివారికి ఆశీర్వాదము మరి మంగళార్తులు ఇస్తుంటారు. రేపు కూడా వేములవాడ పట్టణంలో ఉన్న మహిళలు, భక్తులు, అయ్యప్ప భక్తులందరూ కూడా స్వామివారి వచ్చే ముందు మీరందరూ కూడా మంగళారతీలు స్వామివారికి ఇచ్చి స్వామివారి ఆశీర్వాదం పొందాలని కోరుచున్నాను.